Hi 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 friends. Friends ఎలా ఉన్నారు అని ఈరోజు అడగలేనండి. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన, నిన్న 12వ తారీఖు కువైట్ మంగాఫ్ బ్లాక్ 3 బిల్డింగ్లో జరిగిన సంఘటన బట్టి ఎలా ఉన్నారు అని అడగలేనండి. సో బాగుంటారని కూడా కోరుకోలేము. సో చాలామంది మిత్రులు, చాలామంది పాపం నాకు ఇప్పుడు ఫోటోలు పెడుతున్నారు. సో ఈరోజు 13వ తారీఖు 6వ నెల 2024. అయితే యావత్ గల్ఫ్ అంతా ఉలిక్కిపడిందండి కువైట్లో జరిగిన ఈ సంఘటన చూసి. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు గల్ఫ్లో జరగడం కొత్త కాదు, గతంలో చాలా ప్రమాదాలు జరిగాయి. కానీ నార్మల్గా ఒకరో ఇద్దరు తన ప్రాణాన్ని కోల్పోతారు. కానీ ఈసారి ఈ కువైట్లో జరిగిన ఈ అగ్ని ప్రమాదం వల్ల 49 మంది, నిన్న 41 అని చెప్పాను. సో అధికారిక లెక్కల ప్రకారం, ఒక ఇంగ్లీష్లో వచ్చిన ఒక మ్యాగజైన్ ప్రకారం 49 మంది తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. అయితే డాక్టర్లు ఏం చెప్పారంటే ఎక్కువగా సఫరికేషన్ ఎక్కువైపోయి, ఈ పొగ, దట్టమైన పొగ అల్లుకోవడం వలన సఫరికేషన్ ఎక్కువై ఊపిరి ఆడక చాలామంది చనిపోయారు. ఇందులో కేరళకు చెందినవారు, తమిళనాడు చెందినవారు, ఆంధ్ర తెలంగాణ వారు చెందినవారు కూడా అని చెప్పి ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్లో వచ్చింది. సో అయితే ఈ కువైట్కి ఒక మాయన మచ్చగా నిలుస్తుందండి. యావత్ గల్ఫ్ కౌన్సిల్లో కూడా కువైట్ పేరు వస్తుంది. సో గల్ఫ్ దేశాల్లో ఎటువంటి ఏ న్యూస్ పేపర్ అప్డేట్ చూసినా సరే కువైట్ పేరే, కువైట్లో జరిగే చనిపోయిన భారతీయుల కోసమే వస్తుందండి. కువైట్కి నిజంగా ఒక మాయన మచ్చ అనుకోవాలి. భారత ప్రధాని మోడీ గారు కూడా బాధిత కుటుంబ భారత మంత్రి అయిన కీర్తి వర్ధన్ సింగ్ గారు హఠాహుటిన కువైట్కి వచ్చారు. సో అంబాసిడర్ గారితో కలిసి చికిత్స పొందుతున్న బాధితులు ఎవరైతే ఉన్నారో వీరిని పరామర్శించారు. ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి అంతా సమీక్షించారు. కువైట్ అధికారులు ఇప్పుడు పూర్తిగా ఎలర్ట్ అయిపోయారు. సో కువైట్లో ఉన్న అన్ని రకాల బిల్డింగ్స్ పైన ఇన్స్పెక్షన్ చర్యలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికీ కొన్ని ఆ బిల్డింగ్ బేస్మెంట్లో జరిగింది కదా ఫైర్ యాక్సిడెంట్, ఈ సేఫ్టీ రూల్స్ లేని ఈ బేస్మెంట్ని అప్పుడు ఆల్రెడీ సీజ్ చేసేస్తున్నారు. ఎవరైతే మున్సిపాలిటీ అధికారులు ఉన్నారో, ఈ ఎప్పటికప్పుడు చెక్ చేసిన మున్సిపాలిటీ అధికారులు ఉన్నారో వీరిపైన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ ప్రమాదానికి కారణమయ్యారని చెప్పి సరిగా చెక్ చేయలేదు, సో సరైన సేఫ్టీ ప్రమాణాలు లేవని చెప్పి మున్సిపాలిటీ అధికారులపైన చర్యలు కూడా తీసుకుంటున్నారు. సో ఏ జరిగినా కానీ ప్రాణాలు అయితే పోయాయి, 49 ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఒక సూపర్ మార్కెట్ చైన్ సంబంధించిన ఒక ఎన్ఆర్ఐ బిజినెస్ మ్యాన్ సంబంధించింది ఈ బిల్డింగ్. అంటే ఒక కేరళ వ్యక్తి, ఒక ఇండియా వ్యక్తి, ఇండియా బిజినెస్ మ్యాన్ కేరళ వ్యక్తి సంబంధించింది ఈ బిల్డింగ్. అయితే ఈ బిల్డింగ్ కట్టింది మాత్రం ఎన్బిటిసి గ్రూప్ వాళ్ళు, కానీ కంపెనీ ఎన్బిటిసి గ్రూప్ కాదు, కానీ బిల్డింగ్ కట్టింది మాత్రం ఎన్బిటిసి గ్రూప్ వాళ్ళు మాత్రమే. సో ఇది కువైట్లో జరిగిన ఈ భారీ అగ్ని ప్రమాదం ఇంకెక్కడ జరగలేదండి, గల్ఫ్ చరిత్రలో ఎక్కడా జరగలేదు. ఇంతమంది అయితే ఎప్పుడు చనిపోలేదు, ఇంతమంది ఎక్కడ చనిపోలేదు అసలు. యావత్ గల్ఫ్ అంతా కూడా ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులు ప్రతి చోట ప్రతి బిల్డింగ్లో ఈ సేఫ్టీ ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, సో పర్ఫెక్ట్గా వీటిని మెయింటైన్ చేస్తున్నారు లేదా, ఎమర్జెన్సీ ఫైర్ అయినప్పుడు వాటర్ ఫ్లో అవడం కానీ వాటర్ స్ప్రే అవ్వడం కానీ, సో ఎమర్జెన్సీ ఈ మెట్లు ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా ఉన్నాయా లేదా, మొత్తం సేఫ్టీ ప్రమాణాలన్నీ కూడా అన్ని బిల్డింగ్లో చెక్ చేసే ఒక ఆదేశాలు జారీ చేశారు. ఈ కోవిడ్లో జరిగింది కానీ మొత్తం ఇది గల్ఫ్ అంతా ఉలిక్కిపడేలా చేసింది. నిజంగా ఇది మొత్తం గల్ఫ్ అంతా ఉలిక్కిపడిందండి ఈ జరిగిన కోవిడ్లో జరిగిన సంఘటన చూసి. సో మరొక్కసారి ఇటువంటి సంఘటన జరగకూడదని కోరుకుందాం. ఈ మృతుల కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వారికి సంతాపాన్ని తెలియజేయండి, వారికి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. సో ఇంకొక ముఖ్యమైన విషయం అండి, సో ఇటువంటి అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు మన కుటుంబాన్ని కాపాడుకుందాం అని చెప్పి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ జాగ్రత్తలు ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పలేను, ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పకూడదు. నేను ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత సో వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి, ఆ కుటుంబం కోసం మనం లేనప్పుడు ఆర్థిక రక్షణ కోసం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ జాగ్రత్తల్లో వాళ్ళు తెలియని ఒక తప్పు చేస్తారు. స్పెషల్లీ గల్ఫ్ దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియని ఒక తప్పు చేస్తారండి. ఆ తప్పు వల్ల ఆ ఫలితం ఆ కుటుంబానికి దక్కదు. ఆ తప్పు ఏంటో నేను త్వరలో చెప్తాను మీకు, రేపు 2 రోజులు చెప్తాను. Okay, bye bye.